Prabhas హీరోగా sandeep reddy vanga డైరెక్షన్లో వస్తున్న మూవీ spirit. రీసెంట్గా ఈ మూవీ లాంచ్ అవ్వడం జరిగింది మెగాస్టార్ chiranjeevi చేతుల మీదుగా. అయితే ఈ సినిమా నుంచి ఒక కొత్త అప్డేట్ వస్తుంది. ఆల్రెడీ సినిమా స్టార్ట్ అయిందని అందరికీ తెలుసు. కొత్త అప్డేట్ వచ్చింది. అది ఏంది అంటే spirit మూవీ ఈ నెల డిసెంబర్ నెల నైన్టీన్త్ నుంచి మూవీ షూటింగ్ రెగ్యులర్ గా స్టార్ట్ అవుతుందంట. అది కూడా ట్వంటీ డేస్ కంటిన్యూగా నడుస్తుంది. ఈ ట్వంటీ డేస్ షూటింగ్ లో prakash raj అలాగే prabhas మధ్య సీన్స్ నడుస్తాయని టీమ్ నుంచి అప్డేట్ అవడం జరిగింది. అయితే spirit మూవీ అప్డేట్ ఇచ్చినప్పుడు వాయిస్ క్లిప్స్ రిలీజ్ చేశారు, అందరికి తెలిసిందే. ఆ వాయిస్ క్లిప్స్ లో prakash raj వాయిస్ బాగా వినిపిస్తుంది. సో దీన్ని బట్టి అర్థమై ఉంటుంది సినిమాలో prakash raj గారిది ఒక మెయిన్ లీడ్ ఉంటుందని. సో prabhas గారు అండ్ prakash raj మధ్య సీన్స్ ట్వంటీ డేస్ ఈ నెల నైన్టీన్త్ నుంచి కంటిన్యూగా ట్వంటీ డేస్ షూట్ చేస్తారట. ఇది కొత్త అప్డేట్, మూవీ నుంచి వచ్చిన కొత్త అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.